హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. అదేంటంటే కొత్త రేషన్ కార్డులు అన్నమాట. కొత్త రేషన్ కార్డుల కోసం కొత్తగా పెళ్ళైన వాళ్ళు చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అలాగే ఎవరైనా రేషన్ కార్డులో చనిపోయి ఉంటే వాళ్ళను కూడా డిలీట్ చేయడానికి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇంకొచ్చేసి రేషన్ కార్డులో స్లిప్టింగ్ ఆప్షన్ కూడా వచ్చేసింది. అలాగే ఇంకా మనకు రేషన్ కార్డులో యాడింగ్ కూడా వచ్చేసింది. సో ఇవన్నీ కూడా మనం ఏ విధంగా చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఎవరికి అంటే అర్హత అనేది ఎవరు కలిగి ఉంటారు, కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి ఎలాంటి అర్హతలు ఉండాలి, దీని గురించి మనము పూర్తిగా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మనకైతే కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయితే అయిపోయింది. సంవత్సరం నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో మనకు రాబోయే పథకాలు ఏదైనా సరే రావాలి అంటే సూపర్ సిక్స్ పథకాలు ఏది రావాలన్నా సరే ration card అనేది కంపల్సరీగా ఉండాలి. ration card ఉంటేనే ఏ పథకమైనా సరే అందిస్తామని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. దీనికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు అయితే update అయితే వచ్చేసింది. ముందుగా వచ్చేసి మీ కుటుంబంలో ఎవరైనా చనిపోతే రేషన్ కార్డులో నుంచి వాళ్ళనైతే డిలీట్ చేయాలి. వాళ్ళని డిలీట్ చేసే ఆప్షన్ కూడా మనకైతే వచ్చేసింది. ఖచ్చితంగా ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మీరు స్కిప్ చేశారు అంటే ration card అనేది మళ్ళీ మళ్ళీ మీకైతే వెనక్కి అయితే పోతుంది. ఖచ్చితంగా దీంట్లో మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తాను. సో మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీ కుటుంబంలో ఎవరైనా మీ రేషన్ కార్డులో డిలీట్ చేయాలి అంటే, డిలీట్ అంటే పెళ్ళైన అమ్మాయి ఉంటుంది అనుకోండి, పెళ్ళైన అమ్మాయిని అమ్మగారింట్లో నుంచి తీసేయాలంటే దాన్ని డిలీట్ చేయడం అనరు. దాన్ని వచ్చేసి స్లిట్టింగ్ ఆప్షన్ అనమాట. సో డిలీట్ అనే ఆప్షన్ ఎవరికంటే ఎవరైనా మీ రేషన్ కార్డులు చనిపోయి కనుక ఉన్నట్లయితే అలాంటి వాళ్ళను మనం డిలీట్ అయితే చెయ్యొచ్చు. ఇంకా వచ్చేసి మీ కుటుంబంలో మీ ఇంట్లో ఉన్న అమ్మాయికి కనుక పెళ్ళైతే ఆ అమ్మాయిని కూడా మీరైతే స్లిట్టింగ్ చేపించాలి. అంటే ఆ అమ్మాయిని కూడా మీ కార్డులో నుంచి తొలగించడం అయితే జరగాలి. అలా తొలగించిన తర్వాతే కొత్త రేషన్ కార్డులు అనేటివి మనం అయితే అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే పెళ్ళైన కొత్తగా పెళ్ళైన జంట ఎవరైతే ఉంటారో వాళ్ళు కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోవచ్చు. కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి అంటే కొంతమందికి వచ్చేసి కొత్తగా పెళ్ళైన జంట అయితే ఉంటారు. అలాగే మరి కొంతమంది ఎలా ఉంటారంటే పిల్లలు పుట్టేంత వరకు ఇప్పటికీ కూడా కొత్త ration card అనేది ఉండదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా ఇంట్లో ఎవరైతే ఉన్నారో పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు, మ్యారేజ్ అయిన అమ్మాయి దగ్గర నుంచి సో అబ్బాయి వరకు ప్రతి ఒక్కరికి కూడా ration card రావాలి అంటే ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. First of all Aadhaar card అనేది చేపించుకోండి. ఆధార్ కార్డు చేపించుకున్న తర్వాత ఇప్పుడు మనకు కొత్త రేషన్ కార్డుల ఆప్షన్ అనేది వచ్చేసింది. అలాగే మీరు కొత్త రేషన్ కార్డు అనేది ఎలాంటి పెండింగ్ లేకుండా అప్లై కావాలి అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది జరిగి ఉండాలి. నేను ఆల్రెడీ ఈ విషయము రెండు మూడు వీడియోలు కూడా చేసి చెప్పాను. మీ కుటుంబానికి సంబంధించి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ప్రతి ఒక్కరికి చేపించాలి. ఇది కూడా ఎక్కడో కాదు, మీ సచివాలయంలో చేసుకోవచ్చు, అలాగే మీ ఫోన్లో కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఆల్రెడీ దీనికి సంబంధించి కొన్ని వీడియోలు కూడా చేశాను. ఎవరైతే ఇది చేపించలేదో, ఈకేవైసీ కూడా ఎవరైతే చేపించలేదో ఇప్పుడు రేషన్ కార్డు అనేది వాళ్ళకి చేయడం అనేది కొంచెం కష్టం అవుతుంది. So first of all household mapping అనేది మీరు చేపించుండారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ చేపించకపోతే మీ సచివాలయంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేపించండి. ఒకవేళ మీ కుటుంబంలో ఎవరు యాడ్ కాకపోయినా ఆ మ్యాపింగ్ అనేది చేసి యాడ్ చేస్తే ఆ తర్వాత మీ రేషన్ కార్డు అనేది ఈకేవైసీ కూడా తప్పనిసరిగా అందరికీ మీ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పేరున కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేపించాలి. అలా కొంతమందికి ఎక్కువగా అయితే పిల్లలకి అన్నమాట, పిల్లలకి ఈకేవైసీ అనేది కంపల్సరిగా చేపించాలి. అలా చేయకపోతే ఎవరి పిల్లలకైతే ఈకేవైసీ చేయరో వాళ్ళందరికీ కూడా రైస్ కూడా రద్దు చేస్తారు. సో ఇది కూడా మీరైతే ముఖ్యమైన విషయం అనమాట. ముఖ్యంగా ఈకేవైసీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా చేపించాలి. అలా చేపిన తర్వాత మీరు ఈ నెలలోనే మీ సచివాలయానికి అయితే వెళ్ళేసి మీరు కొత్త రేషన్ కార్డులకి అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ నెలలోనే అంటే ఇప్పుడే వెళ్ళొచ్చు అనమాట. అంటే ఈ రోజు నుంచి కూడా మీరైతే వెళ్ళి కొత్త రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోవచ్చు. సో కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి సో ఎవరైతే మీకు పెళ్ళయ్యి కొత్తగా యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో అది కూడా చేసుకోవచ్చు. ఇంకా మీ రేషన్ కార్డులో ఎలాంటి తప్పులు ఒప్పులు ఉన్నా సరే మీ ration card అనేది డివైడ్ అవ్వాలన్నా, అంటే ఒక ఫ్యామిలీ ఉంటుంది అనుకోండి, ఆ ఫ్యామిలీ ఇప్పుడే కొత్తగా ఒక అబ్బాయికి పెళ్ళయింది అనుకోండి, ఆ అబ్బాయిని తన వైఫ్ని దాంట్లో నుంచి సపరేట్ అనేది చేయొచ్చు. ఈ విధంగా మనకు అన్ని ఆప్షన్స్ అయితే వచ్చేసాయి. మీకు రేషన్ కార్డు పట్ల మీరు ఏది చేపించాలన్నా, డివైడ్ చేపించాలన్నా, డెలిటింగ్ చేపించాలన్నా, యాడ్ చేపించాలన్నా, స్లిట్టింగ్ చేపించాలన్నా ఏదైనా సరే అది మీరు చేయొచ్చు. సో మరి ఇంకెందుకు, మీరైతే మీ మీ సచివాలయానికి అయితే వెళ్ళేసి రేపే వెళ్ళండి, నో ప్రాబ్లం, వెళ్ళేసి మీరైతే చేపించుకోండి, వాళ్ళైతే మీకు చేస్తారనమాట. సో ఇదన్నమాట కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. ఖచ్చితంగా కూడా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది రేషన్ షాపు రేషన్ రైస్ అనేది తీసుకోకుండా ఆపేస్తున్నారు. అలా ఎవరైతే తీసుకోకుండా ఆపేస్తున్నారో మూడు నెలలు చూస్తారు, ఆ తర్వాత వాళ్ళకి రైస్ కార్డును కూడా రద్దు చేస్తున్నారండి. అందుకే ముఖ్యంగా చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ కూడా రైస్ అనేది తీసుకోండి. ఎందుకంటే ration card ఉంటేనే మనకు ఎలాంటి పథకాలైనా వస్తాయి కాబట్టి ration card అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు రైస్ కార్డు అనేది రైస్ అనేది తీసుకోండి. రైస్ తీసుకోకపోతే మీకు రైస్ కార్డు అనేది రద్దు చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తున్నారు. మనకు ఎలాంటి పథకాలు రావాలన్నా సరే రైస్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డుకి ఈకేవైసీ అనేది చేపించండి. అంటే మీ ఆధార్కి రేషన్ కార్డుకి రెండుకి కలిపి లింక్ అనేది చేపించండి. ఇంకొచ్చేసి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అని చెప్పాను కదా, అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మీ రేషన్ కార్డులో మీ రేషన్ కార్డు పట్ల స్లిట్టింగ్ చేయాలన్నా, డిలీట్ చేయాలన్నా, యాడింగ్ చేయాలన్నా, కొత్త రేషన్ కార్డుకి అప్లై చేయాలన్నా, ఏది చేయాలన్నా సరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. అది తప్పకుండా చేస్తే మీకు ఆటోమేటిక్గా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేస్తే సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎంతమంది ఉండారో రేషన్ కార్డులో కూడా అంతమందే ఉండాలి. అది గుర్తుపెట్టుకుంటే మీకు సరిపోతుంది. అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంటే ఎంతమంది చేయాలి, కొంతమంది చేసుకో ఉన్నాము కొంతమంది చేయలేదు అంటారు కదా, దాన్ని బట్టి అన్నమాట. మీ రేషన్ కార్డులో ఫైవ్ మెంబర్స్ ఉన్నారా, ఫైవ్ మెంబర్స్ కూడా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయాలి. అదే ఒక్కరు చేయకపోయినా సరే మీకు రేషన్ కార్డు పట్ల మీకు కొత్త రేషన్ కార్డులు కూడా వస్తున్నాయండి. ఈ రేషన్ కార్డులు అనేటివి ఎలా ఉంటాయంటే ఇప్పుడు మనకు చించితే చినిగిపోయే కార్డులు కదా, కాకపోతే ఇప్పుడైతే అలా కాదు. ఏటీఎం కార్డు ఎంత సైజులో ఉంటుందో ఆ విధంగా అయితే కార్డులు అయితే వస్తున్నాయి. ఒకేసారి ఈ కొత్త కార్డులు అనేటివి ఈ కొత్తగా పెళ్ళైన జంటకి వస్తాయి. అలాగే ఎవరైతే మీ కార్డులు డిలీట్ చేసేసుకొని ఇంకా మీ కార్డులపై స్లిట్టింగ్ ఆప్షను, ఇంకా మీ కార్డులో ఎవరిని యాడ్ చేయాలన్నా ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు మొత్తం చేసిన తర్వాత ఒకేసారి కొత్త రేషన్ కార్డులు వాళ్ళకి ఇంకా పాత రేషన్ కార్డులు వాళ్ళకి అందరికీ కూడా పాత రేషన్ కార్డు రద్దు అయిపోయి మనకు ఏటీఎం కార్డు సైజులో అయితే రేషన్ కార్డులు అయితే వస్తున్నాయి అన్నమాట. సో ఇదన్నమాట రేషన్ కార్డుల పట్ల. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేసి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.